ఎంతసేపు ప్రవీణ్ ఆయన చెప్పాల్సింది ఆయన చెప్తాడు, కానీ మా బాబాయి మేము అడిగిన దానికి మటుకు ఏ రోజు సమాధానం చెప్పిన దాఖలాలు లేవు. దానికి ఒక ఉదాహరణ ఏం చెప్తున్నానంటే కనుక, ఈయన గోవాలో క్యాసినో బ్రహ్మాండంగా జరుపుతాడు వీళ్ళ గవర్నమెంట్లో. మొత్తం కడప జిల్లా సంబంధించిన యువతను, ప్రొద్దుటూరు సంబంధించి, దువ్వూరు సంబంధించిన యువతను అత్యధికంగా గోవాకు పిలుచుకొని పోయి ఈ క్యాసినో ఆడిపిచ్చి వాళ్ళ కుటుంబాలను నాశనం చేస్తున్నాడు. దానికి సమాధానం చెప్పంటే మా బాబాయ్ చెప్పాడు. ప్రజలకు కూడా నేను ఎందుకు దీని గురించి ఇంత గట్టిగా పట్టుకున్నా అనే దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే ఈ పోస్ట్. ఈ పోస్ట్ ప్రజలారా, ప్రొద్దుటూరు ప్రజలే కాదు, కడప జిల్లా ప్రజలందరూ గమనించాలా ఈ పోస్ట్. ఇది ఆయన అఫీషియల్ ఫేస్బుక్ ఐడి నుంచి జూలై 14వ తేదీ ఆయన పోస్ట్ పెట్టినది. ఏమని అంటే కనుక, ఈయన అశోక్ గజపతిరాజు టీడీపీ సీనియర్ నాయకుడు, ఈయనకు గోవా ఏంది మళ్ళా గోవా గవర్నర్గా నియమించినందుకు మా బాబాయ్ కృతజ్ఞతలు చెప్తా పెట్టినాడు. మా బాబాయ్ ఈయనకే ఎందుకు పెట్టినాడు కృతజ్ఞతలు? మిగతా వాళ్ళకి ఎందుకు శుభాకాంక్షలు చెప్పలే? మిగతా వాళ్ళని ఎందుకు అభినందించలే? దానికి కారణం ఉంది. ఇంతవరకు ఎంతో మంది టీడీపీ కష్టపడిన వాళ్లకు, టీడీపీ సీనియర్ నాయకులకు కేంద్ర మంత్రి పదవులు కూడా ఇచ్చినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూటమి జనసేన అలయన్స్ లో ఎంతో మంది కేంద్ర మంత్రి పదవులు వచ్చినాయి. మంచి మంచి పదవులు వస్తే గనక ఎవరికే గాని మా బాబా ఇట్లా పోస్ట్ పెట్టిందే లేదయ్యా. మళ్ళీ రెఫర్ చేస్తే చెప్తానా, మొత్తం చెక్ చేసి అశోక్ గజపతి రాజు గారికి ఒక్కరికి ఎందుకు పెట్టినాడు? ఈయన మన రాయలసీమ వాసి కూడా కాదు, మన కడప జిల్లాకు చెందిన వ్యక్తి కాదు, ఈయనకి ఎందుకు పెట్టినాడు? ఎందుకంటే ఈయన గోవా గవర్నర్ కాబట్టి. గోవా గవర్నర్ అంటే మా బాబాయికి ఏం పని అంటే కనుక గోవా గవర్నర్తోనే పని మా బాబాయికి. ఈడొచ్చే బెట్టింగ్ వాళ్ళందరికీ ఏం తెలుసా మా బాబాయ్ చెప్పేది? ఆడ గవర్నర్ ఎవరు అనుకున్నావు? మా పార్టీకి చెందిన ఆయన అశోక్ గజపతిరాజు. మా లోకేష్ బాబు చెప్తే ఏటికే వింటాడు. నా కాడ కనుక మీరు ఆడితే మీకు ప్రొటెక్షన్ గట్టిగా ఉంటుంది, వేరే వాళ్ళ కాడికి పోతే ఏదన్నా జరిగితే కనుక నాది బాధ్యత కాదు అని ఈ విధంగా ప్రచారం చేసుకుంటున్నాడు అశోక్ గజపతిరాజును, లోకేష్ బాబును. ఏం జరిగినా వీళ్ళిద్దరు నాకు అండ ఉంటారు, గోవా అంతా మనదే, గోవా గవర్నర్ మనవాడే అని చెప్పి. నేను ఒకటే చెప్తానా ఈ అశోక్ గజపతిరాజు గారికి, మా బాబాయ్ లాంటి వాళ్ళు మీకు అభినందనలు తెలిపినా కూడా అది ఒక మచ్చ మాదిరి మిగిలిపోతుంది మీ జీవితంలో. అట్టాటి వ్యక్తి మా బాబాయ్. మా బాబాయ్ ఎవరికన్నా అభినందనలు చెప్పినా, శుభాకాంక్షలు చెప్పినా అది వాళ్ళ జీవితానికి ఒక మచ్చ. సేల్ ఫర్ వాయిస్ అంటాడు, వాయిస్ ఫర్ సేల్.
Voice for sale, Rachamallu voice for sale. నేను చెప్తున్నా బాబా, ఇప్పుడు ఘంటాపదంగా చెప్తున్నా, బాయిను చెవులు తెరుచుకొని. మా అన్న వాయిస్ పవర్ఫుల్, పవర్ఫుల్ కాబట్టి మా అన్న వాయిస్ సేల్ చేసేదానికి కూడా ఉంటుంది. మా అన్న వాయిస్ జగనన్న కాడ పవరే, లోకల్ కార్యకర్తల కాడ పవరే, లోకల్ ప్రజల కాడ పవరే, ప్రొద్దుటూరు ప్రజల కాడ కూడా మా అన్న వాయిస్ పవరే, కార్యకర్తల నాయకుల కాడ పవరే. ఇంకా నీదేంది బాబాయ్? నీది బేస్లెస్ వాయిస్, నీది బేస్లెస్ వాయిస్ అంటే నీ వాయిస్కు విలువే లేదు. ఆడ పైన లోకేష్ కాడ లేదు, చంద్రబాబు కాడ లేదు, ఈడ కింద ప్రజల్లో లేదు. ఈడ చూస్తే నీ కార్యకర్తల నాయకులు మీ ఇంటి కాడికి వచ్చేని ఇటు ముఖం తిప్పుకొని పోతారు బండ్లల్లో. ఏడ చూసి ఫోటో ఎత్తితే నేను ఏడ ఇబ్బంది పడతాము అని చెప్పి ఆ పరిస్థితిలో నువ్వు ఉండావు. మా అన్న వాయిస్ పవర్ఫుల్, అది నువ్వు కాదు రాష్ట్రమే గమనించింది. అందుకే మా అన్నతో ప్రెస్ మీట్లు అన్ని రకాలుగా ఏ విషయం మీద టీడీపీ గవర్నమెంట్ విమర్శించాలనే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రాష్ట్ర అధికార ప్రతినిధిగా కనపడతాడు పైన అధిష్టానానికి. అట్లాంటి వాయిస్, అంత పవర్ మా అన్నది. నీదేంది? మురికాలువ నీది రెండు ఒకే గబ్బే. నీ నోరు ఆ మురికాలువ రెండు ఒకటే, విలువలే ఏమిలే. దాన్ని మనుషులు ఏ విధంగా వాడతారో నీకు తెలుసు, ఏమేం చేయనీకి వాడతారో అట్టాటి నోరు నీది. విషయం తెలుసుకోడు, మాట్లాడతాడు, ఆత్రం ఎక్కువ మా బాబాయికి. పిల్లోడు మారం చేసినట్టు పిల్లు చూపి పిల్లు చూపి అని ఏడ్చేది, అది ఎప్పుడో బేసినాము. ప్రజలకు చూపించడానికే ఈరోజు ఈ పిల్లు తీయడం. ఈ పిల్లు కూడా మీడియా వాళ్ళకి ఇస్తా, మా బాబాయిని బాగా కళ్ళు పెద్ద చేసుకొని చూడమని చెప్పండి. అడిగి అయిపోయినా వరదరాజులరెడ్డికి మా ఆయనకేం సంబంధం ఏం లేదన్నట్టే కదా, లాలూచి పడనట్టే కదా, సరిపోయిందే అడిగి. ఒకటే చెప్తున్నా ప్రవీణ్ బాబాయ్, ఈ రాజకీయాలు ఉన్నంత వరకు వరదరాజులరెడ్డి అన్న ఒక పార్టీలో ఉంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా ఆపోజిట్ పార్టీలో ఉంటాడు. వీళ్ళ ఇద్దరిది శాశ్వత శత్రుత్వమే. మా అన్న ఎప్పుడో చెప్పినాడు 2009 ఎలక్షన్ ముందరే, దేవుడు ఒక పార్టీ పెడితే ఆ పార్టీలో వరదరాజులరెడ్డి ఉంటే ఆ పార్టీలో నేను ఉండనని చెప్పి ఎప్పుడో తెగించి చెప్పినాడు. అట్లాంటి వ్యక్తిని నువ్వు వాళ్ళతో లాలూచి పడతాడని చెప్తే గనక ఏం నమ్మేదానికి ఏం ప్రజలు ఏమన్నా తిక్కోల్లా? నువ్వు చెప్పే నీకు నీ నోరు గురించి చెప్పినా, నీ చండాలమైన నోరుతో ఏం చెప్పినా ప్రజలు వినే పరిస్థితులలో లేరు.